రాజు, నేను సింధూరి సీడ్స్లో ఏఎస్ఎంగా వర్క్ చేస్తున్నా. దాదాపుగా ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది నేను చేయబట్టి. అయితే ఈ సింధూరి సీడు చైత చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే ఇప్పుడు మాటలు మనం తెలుసుకున్నాం. మనది ఏంటా ఏ విలేజ్?
శంకర్ సార్, కన్నడ ఉల్లి మండలం, జోగులు, గద్వాల జిల్లా.
అయితే SINDHURI CHAITRA చూస్తున్నారు కదా, ఏదనిపిస్తుంది, ఎలా ఉంది ఇతను?
ఇది చాలా అద్భుతంగా ఉందండి. అది కూడా దిగుబడి బాగా కానీ కానీ గింజ అవటం కానీ మంచి గింజ కూడా దెబ్బపాటు వచ్చింది. మేము చాలా ఆలోచన చేసినాం.
మీకు గింజ అలాగే ఉందా? గ్యాప్ వచ్చిందా మీకు?
అవునండి, ఉందండి అండి.
కత్తి
ఏ లైన్ చూసినా ముప్పై ఆరు ముప్పై విత్తనాలు ఉన్నాయి.
ఓకే, కత్తెర పురుగు ఉన్న బాధ కింద
కరిపొరక బాగా అరిగట్టి బాగానే కట్టింది.
ఎండు తినేది కూడా ఏం లేదు.
లేదు సార్, ఎక్కడ కూడా ఎక్కడ పొలంలో
మీరు ఈ చేను చూస్తున్నారు కదా, ఎంత దిగుబడి అంచనా వేస్తున్నారు మీరు?
నా అంచనా థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ క్వింటాల్ రావచ్చే అవకాశం ఉందని.
ఓకే ఓకే రాజు, నేను సింధూరి సీడ్స్లో ఏఎస్ఎం.
మరిన్ని వివరాల కోసం క్రింది నంబర్కు కాల్ చేయండి.